వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మార్కెట్లో ధరలు ఎలా ఉన్నాయి ఏంటని పూర్తి సమాచారం తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ముఖ్యంగా పసిడి ధరలు మరియు వెండి ధరలపై ఎటువంటి ప్రభావం పడింది, అయితే ఎన్నికల తర్వాత మార్కెట్లో మిగతా ధరలు కూడా ఎలా ఉండబోతుంది ఏంటనే పూర్తి అప్డేట్స్ అయితే ఛానల్లో ఇవ్వడానికి ప్రయత్నం చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ప్రయత్నం చేయండి. ఇక దేశ రాజధాని ఢిల్లీ మార్కెట్లో అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో బంగారం మరియు వెండి ధరలు తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్ మార్కెట్లో ప్రస్తుతం ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రేట్ అనేది మూడు వందల రూపాయలు అయితే పెరిగి తులం ఇప్పుడు అరవై ఏడు వేల వద్ద అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా అరవై ఏడు వేల ఆరు వందల వద్ద అయితే కొనసాగుతుందని గమనించాలి. అంతకు ముందు రోజు కనుక బంగారం ధర ఏడు వందల రూపాయలు అయితే ఎగబాకిందని గమనించాలి. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం విషయానికి వచ్చినట్లయితే కనుక వరుసగా రెండు రోజుల్లో పదకొండు వందల రూపాయలు అయితే ఎగబాకింది. దీంతో ఇప్పుడు పది గ్రాముల బంగారం ధర హైదరాబాద్లో డెబ్బై మూడు వేల ఏడు వందల యాభై వద్ద అయితే ఉంది. ఇక దేశ రాజధాని ఢిల్లీ నగరంలో కూడా పసిడి రేట్లు అయితే పెరిగాయి. ఇరవై రెండు క్యారెట్ల పసిడి రేట్ అనేది తులం ఇప్పుడు మూడు వందల రూపాయలు ఎగబాకింది. దీంతో ధర అరవై ఏడు వేల ఏడు వందల యాభై వద్ద అయితే ఉంది. ఇరవై నాలుగు క్యారెట్లకు చెందిన స్వచ్ఛమైన బంగారం రేటు మూడు వందల ముప్పై రూపాయలు అయితే పెరిగి పది గ్రాములకు డెబ్బై మూడు వేల తొమ్మిది వందల వద్ద అయితే కొనసాగుతుంది. మరి బంగారం రేట్లు బాటలోనే వెండి ధరలు కూడా నడిచాయని చెప్పుకోవాలి. ఢిల్లీ మార్కెట్లో చూసుకున్నట్లయితే వెండి ధర ఒక్క రోజులోనే రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే పెరిగింది. అంతకు ముందు రోజు పద్దెనిమిది వందల రూపాయలు పెరిగింది. దీంతో రెండు రోజుల్లోనే నాలుగు వేల మూడు వందలు పెరగ్గా కేజీ ఇప్పుడు తొంభై ఆరు వేల వద్ద అయితే ఉంది. అయితే హైదరాబాద్ ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్ర మార్కెట్లో చూసినట్లయితే ఒక్క రోజే రెండు వేల ఐదు వందల రూపాయలు పెరగ్గా కేజీ వెండి రేటు ఇప్పుడు లక్ష ఐదు వందల రూపాయల వద్ద అయితే కొనసాగుతుంది. మరి ఏదేమైనా సరే బంగారం కంటే ఎక్కువగా వెండి ధరలు పెరుగుతూ ఉన్నాయి, అదేవిధంగా వెండి ధరలు తగ్గుతూ ఉన్నాయి. మరి మార్కెట్లో వచ్చే ప్రతి ఒక్క జెన్యూన్ అప్డేట్స్ అదేవిధంగా మీ లొకేషన్ ఉండేదాన్ని బట్టి కూడా మీరు గమనించాలి. కాబట్టి ప్రతి ఒక్క అప్డేట్స్ని ఫాలో అవ్వడానికి ప్రయత్నం చేయండి. Thank you.